ఫ్రెండ్స్, ఈరోజు గ్రూప్ త్రీకి సంబంధించిన క్వశ్చన్ పేపర్ చూద్దాం. ఇది గ్రూప్ త్రీకి సంబంధించిన క్వశ్చన్ పేపర్. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలను పరిశీలించమని అడిగాడు. ఆన్సర్ బీసీ అని ఉంది. బీసీలు కరెక్ట్ అంట. అంటే పదహారు వందల అరవైలో నిర్మించబడిన గ్లోబల్ గోంబాజ్ ఇబ్రహీం ఆదిల్ షా యొక్క సమాధి. సి ఏంటి? కితాబ్ ఈ నౌరస్ అనే గ్రంథాన్ని మహమ్మద్ ఆదిల్ షా రచించాడు. ఈ వీడియోస్ TSPSC నిర్వహించే ఎగ్జామ్స్లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తున్నాయి అనే ఒక అవగాహన కోసం మాత్రమే. అంటే ఏ ఏరియా నుండి క్వశ్చన్స్ వస్తున్నాయని తెలిస్తే మనం ఆ ఏరియానే చదువుకుంటాం కదా, అందుకోసం ఈ వీడియోస్ని చూడండి. Okay, second question answer. Second question, ఈ క్రింది గ్రంథాలను వాటిని వ్రాసిన వారి పేర్లతో జతపరచమని అడిగిండు. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ఉంది, ఏ ఫోర్ అంట, B five, C one, D two. పాద్షానామాను రాసింది ఎవరంటే అబ్దుల్ హమీద్ లాహోరీ. హుమాయూన్ నామా రచించింది గుల్బదన్ బేగం. అలంగీర్ నామా రాసిన వారు మహమ్మద్ ఖాజిం. అక్బర్ నామా రాసిన వారు Abul Fazl. Abul Fazl. Okay, third question, మరాఠాల పరిపాలనా విధానంలోని అష్టప్రధానులకు సంబంధించి ఈ క్రింది వాక్యాలలో సరికానిది ఏది? సరికానిది ఏది అని అంటున్నాడు. ఫోర్త్ వన్ సరికానిది. ఫోర్త్ వన్ సరికానిది అంట. అంటే ఫస్ట్ వన్ టూ త్రీలు రెండు మూడు సరైనవే. ఒకసారి చూద్దాం. దాబీర్ గూఢాచారి వ్యవస్థ మరియు గృహ విషయాలకు బాధ్యుడు. దాబీర్ అంటే గూఢాచారి వ్యవస్థ మరియు గృహ విషయాలకు బాధ్యుడు. మజుందార్ ఆదాయ వ్యయ గణకుడు. మజుందార్ అంటే ఆదాయ గణ వ్యయకుడు. అష్టప్రధాన్ అష్టప్రధానులకు ఉమ్మడి బాధ్యత ఉండేది. ప్రతి ఒక్క మంత్రి రాజుతో నేరుగా బాధ్యత కలిగి ఉండేవాడు. Okay, next fourth question, ఈ క్రింద ఇవ్వబడిన సంస్కర్తలలో ఎవరు రెహనుమాయ్ మజదయాన్ మదయాసన్ సభ అనే మత సంఘాన్ని స్థాపించి వారిలో లేరు? ఏం సభ అంట? రెహనుమాయ్ మజదయసన్ సభ. దీన్ని స్థాపించిన వారిలో లేనిది ఎవరు అంటున్నాడు? థర్డ్ వన్ కాదంట, దాదాబాయి నౌరోజీ లేరు. ఇందులో ఎవరెవరు ఉన్నారు? Syed Ahmad Khan, S S Bengali, Furdoonji Naoroji. Okay, fifth question, Sir Richard Strachey అధ్యక్షతన పద్దెనిమిది వందల ఎనభైలో ఏర్పాటైన కరువు విచారణ కమిషన్ ఎటువంటి విధాన మార్పుతో సంబంధము కలిగి ఉంది? ఆన్సర్, కరువు బాధిత ప్రాంతాలలో మౌలిక సదుపాయాలు పెంపొందించడానికి ప్రాధాన్యత ఇవ్వడం. Okay, sixth question, Jallianwala Bagh నరమేధంకు సంబంధించిన క్రింది సంఘటనలను వాటి కాలానుక్రమంగా అమర్చుము. ఈ సంఘటనల్ని కాలానుక్రమంగా అమర్చాలంట జలియన్ వాలాబాగ్కు సంబంధించి. ఎక్కడ నుండి క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనం బుక్ మొత్తం ఎక్కడ చదవాలి అనే అవగాహన కోసం ఈ videos. A C B D E first one A అంట, బ్రిటిష్ అధికారులు రౌలత్ చట్టాన్ని జారీ చేశారు. ఆ తర్వాత అమృత్సర్ వద్ద గల జలియన్ వాలాబాగ్ వద్ద సామూహిక ఆందోళన సభ ఏర్పాటు చేశారు మన ఇండియన్స్. ఆ తర్వాత నిరాయుధులైన ఆందోళనకారులపై జనరల్ డయ్యర్ తన సైన్యాలను కాల్పులకు ఆదేశించెను. ఆ తర్వాత డి, అమృత్సర్లో సైనిక చట్టాలు విధించబడ్డాయి. లాస్ట్ వన్ ఈ, నిరసన తెలియజేస్తూ రవీంద్రనాథ్ ఠాగూర్ తన సర్ బిరుదును, నైట్హుడ్ బిరుదును త్యజించాడు. ఓకే, సెవెంత్ క్వశ్చన్, ఈ క్రింది సంఘటనలను వాటి కాలానుక్రమానుసారంగా ఏర్పాటు చేయము. ఇది కూడా కాలానుక్రమంగా ఏర్పాటు చేసే క్వశ్చనే. గతంలో లాగా బిట్స్ ఫోర్ బిట్స్ ఇచ్చే ఆన్సర్స్ లాంటివి రావట్లేవు. సబ్జెక్ట్ పైన కొంచెం అవగాహన చేసుకుంటూ చదవాలి. దానికోసం ఈ వీడియోస్ ఉపయోగపడతాయి. D B A E C third one answer. ఈ రౌండప్ చేసిన ఏంటంటే, నేను ఎలా రౌండ్ చేశానంటే ఆన్సర్ ఫైనల్కి ఇస్తారు కదా TSPSC వాళ్ళు, ఆ ఫైనల్కి ఇచ్చిన తర్వాత ఈ రౌండప్ చేసినవి. ఓకే, ఇవే కరెక్ట్ ఆన్సర్స్. ఓకే, ఈ క్రింది సంఘటనలు వాటి కాలానుక్రమానుసారంగా ఏర్పాటు చేయము.
ఈవి రామస్వామి నాయకర్ కాంగ్రెస్ను వదిలిపెట్టెను. తర్వాత లక్నోలో జరిగిన అఖిలపక్ష సమావేశంలో నెహ్రూ రిపోర్టు సమర్పించబడింది. ఆ తర్వాత భారత జాతీయ కాంగ్రెస్ను పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని చేసింది. భారత జాతీయ కాంగ్రెసు పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని చేసింది. ఆ తర్వాత మొదటి రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఆ తర్వాత గాంధీ ఇర్విన్ ఒప్పందం జరిగింది, D B A E C. Okay, next eighth question. ఈ